హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఈ స్టోరేజ్ బాక్స్ ఉందా? ఉంటే కామెంట్ చేసేయండి. ఇక్కడ పైన టాప్ బోర్డ్ ఉంది కదండి, అక్కడ మనం మొబైల్ పెట్టుకొని మనం డ్రై ఫ్రూట్స్ తింటూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మొబైల్ ప్లేస్లో ఈ ప్లేట్ పెట్టారు ఏంటనుకుంటున్నారా? మొబైల్లో వీడియో తీస్తున్నాను కాబట్టి ప్లేట్ పెట్టి మీకు ట్రైల్ అయితే చూపించాను. ఈ ఫ్లవర్ బాక్స్లో మీరు ఏ ప్రొడక్ట్స్ని మీరు స్టోర్ చేసుకుంటారో చెప్పండి. నేనైతే ఇట్లా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఒక ర్యాక్లో జీడిపప్పు, అలాగే ఒక ర్యాక్లో పిస్తా, మరొక ర్యాక్లో బాదాం, అలాగే మరొక ర్యాక్లో ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదండి, ఎండు ఖర్జూరాలు అయితే వేసుకుంటున్నాను. ఫైనల్ ర్యాక్లో అయితే వచ్చేసి అంజీర్ అయితే వేసుకుంటున్నాను, డ్రై అంజీర్ని అయితే వేసుకుంటున్నానండి. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో మనం కిచెన్లో బిర్యానీ సరుకులు అయితే ఉంటాయి కదండి, ఒక్కొక్క ర్యాక్లో మనం ఒక్కొక్క ఐటెం అయితే స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ బాక్స్లోనే మనం ఇయర్ రింగ్స్ అని, చిన్న చిన్న క్లిప్స్ అని స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఏ ఐటెం స్టోర్ చేసుకోవడం నచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మీ ఇంట్లో ఈ బాక్స్ ఉందా లేదో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.